ఇప్పుడు క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళు మనిషి 5 కోల్పోతారు. 5. ఒకటే వచ్చేసి మానవత్వం, సాంప్రదాయం, సంస్కృతి, నైతిక విలువలు, జ్ఞానం. ఒక మనిషి నాశనం అవడానికి. మొన్న రతన్ టాటా చనిపోతే ఒకడు హమాస్ అని ఒక పాస్టరు రతన్ టాటా నరకానికి వెళ్తారు అని చెప్పేసి అన్నాడు. మీలో ఎవరు ఆ వీడియో చూసారా? చూసారు కదా, మీరు చూసారు, ఓకేనా? కానీ అలాంటి ఒక గొప్ప వ్యక్తిని పబ్లిక్లోకి వచ్చేసి మా యేసు నమ్మలేదు కాబట్టి రతన్ టాటా నరకానికి వెళ్తారు అని చెప్పేసి వాడు అలా అన్నాడంటే వాడు మనిషా? ఒక మనిషి అన్నవాడు అలా ఆలోచిస్తాడా? మానవత్వం ఉంటుందా? అంటే మానవత్వము ఉండదు. పెద్దలు మీ మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారనేది ఒకటికి 10 సార్లు చూడండి. ఎందుకంటే స్కూల్లో ఉన్నప్పుడే, స్కూల్ డేస్లో ఉన్నప్పుడే, కాలేజీ డేస్లో ఉన్నప్పుడే మీరు రండి చర్చికి వెళ్దాం సరదాగా. ఇక్కడ మీరు ఇక్కడ ఉన్న పిల్లలలో కొంతమంది చర్చికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అవునా? క్రిస్మస్ రోజు పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, అవునా? పాస్టర్ కొడుకు, పాస్టర్ కూతురు ఆరోగ్యం బాగలేకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్తారా, లేదా వాళ్ళ కొడుకు కూడా ప్రేరాలు వేసుకుని ఇంట్లో ప్రార్థన చేసుకుంటూ ఉంటారా? కరెక్ట్ చెప్పండి. కానీ చర్చికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చర్చికి వచ్చే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పోయినా, వాళ్ళకి ఏం జరిగినా ప్రేరాలతో రోగం తగ్గుతాయని చెప్పి నమ్మించి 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 ప్రాణాలు తీసిందే భవ్యశ్రీ. పిల్లల జాగ్రత్త. ఇక్కడ ఉన్నటువంటి పసిపిల్లలందరూ కూడా చర్చికి వెళ్తున్నారు అంటే ఇప్పుడు మీరు మీ పిల్లలకి సంస్కారం నేర్పకపోతే రేపు మీకు అంతిమ సంస్కారానికి కూడా వాళ్ళు రారు. మీరు ఎన్నోసార్లు వార్తలు వింటూ ఉంటారు, మతం మారని కారణంగా కన్న తండ్రికి తలకూరు పెట్టని కొడుకు అని చెప్పేసి మీరు ఎన్నో చోట వార్తలు వింటుంటారు. దీనికి కారణం ఈ క్రైస్తవ మతం.
భారత్ మాతాకి. Very good. ఇప్పుడు వాయిస్ వచ్చిందా?
అవన్నీ చెప్తారు. దానికి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, ఓకేనా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో అక్కడ మేడం గారు నా వీడియోలు ఫాలో అవుతున్నారు. సో ఇక్కడ ఈ ప్రాంతం వరకు కూడా నా యూట్యూబ్ ఛానల్ నా వీడియోలు వస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మేడం మీరు ఒక్కరే ఫాలో అవుతున్నారు, ఇంకెవరైనా చూస్తున్నారా ex christian వీడియోలు? మీరు కూడా చేశారా? ఇంకా ఓకే, మీరు కూడా ఓకే, రైట్. సో ఏంటి బేసిక్గా నేను చెప్పబోయే కంటెంట్ ఏంటి, విషయం ఏంటనేది కొంచెం టూకీగా చెప్తాను. నేను బై బర్త్ క్రైస్తవ కుటుంబంలో పుట్టి ఉండడం వల్ల క్రైస్తవ మతం ఏంది, ఆ మతము పిల్లల మీద, మనిషి మీద ఎలాంటి, సమాజం మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది అనే అంశాలు అవన్నీ నేను అనుభవించి వచ్చి ఉన్నాను. కాబట్టి ఇది దేశానికి, మానవ జీవన విధాన శైలికి, తోటి వారి పట్ల మనం ఎలా నడుచుకోవాలన్న అంశాల మీద ఇవన్నీ కూడా విరుద్ధంగా ఉన్నాయి అనే విషయాలు గ్రహించి దీనికి కారణం ఏంటని చెప్పేసి బేస్ లైన్ ఎక్కడ ఉందని చెప్పి దాని గురించి నేను పోరాడుతూ ఉంటాను. కానీ మీ పిల్లలందరికీ చాలా చిన్న చిన్న వాళ్ళు కాబట్టి మీకు అది అర్థం కాకపోవచ్చు, తెలియకపోవచ్చు, ఏంటి ఏదైనా ఒకటే, ఏదైనా దేవుడే అనేసి. కాకపోతే ఆ మతం అంటే ఈ క్రైస్తవం అనే ఆ మతంలోకి వెళ్తే ఏమైపోతుంది, ఆ మతంలో ఉన్నటువంటి ఎలాంటి ఆలోచనలు భావాలు కలిగి ఉంటాయి అనడానికి మీ అందరికీ కొన్ని ఉదాహరణలు చెప్తాను, ఓకేనా? ఇక్కడ మనమందరం కలిసిమెలిసి సంతోషంగా ఉన్నాం కదా, అందరం ఉంటాం కదా, ఎవరికన్నా విభేదాలు ఉంటాయా? ఓకే, ఇప్పుడు ఒక దేవుడు, ఒక దైవ నిర్ణయము, దైవ లక్షణం ఏంటని మీకు చెప్తాను. మీ పేరేంటి?
మోక్షిత్.
మోక్షిత్. నీ పేరేంటి? లోకేష్. మోక్షిత్, లోకేష్ అని ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు కదా. వీళ్ళిద్దరు ఏం చేశారంటే ఒక చోట బాంబ్ బ్లాస్ట్ చేసి 100 మందిని చంపేశారు. మోక్షిత్ అనే అతను సేమ్ అదే తప్పు చేశారు. మీ పేరేంటి?
లోకేష్.
లోకేష్ అని అతను కూడా సేమ్ బాంబ్ బ్లాస్ట్ చేసి 100 మందిని చంపేశారు. ఇప్పుడు ఈ మోక్షిత్ అనే తను, ఇతని వల్ల బాంబ్ బ్లాస్ట్ అయ్యి 100 మంది చచ్చిపోయారు అంటే 100 జీవితాలు నాశనం అయినట్టే కదా, 100 మంది నాశనం అయ్యారు కదా. కాబట్టి ఇతను చేసిన తప్పుకు ఏమైంది అంటే, ఇతను చేసిన తప్పు శిక్ష అనుభవించాలా, అనుభవించకూడదా? బై మిస్టేక్ ఈ భారత రాజ్యాంగంలో తప్పించుకున్నాడు అనుకోండి, పోలీస్ స్టేషన్లో ఇతను దొరకలేదు, వేరే దేశంలో పారిపోయారు, పట్టుకోవడం పోలీసుల వల్ల కాలేదు అంటే చట్టం దృష్టిలో తప్పించుకున్నాడు. కానీ దైవము అనే ఒక చట్టం ఉంది కదా, మరో జన్మ ఎత్తి అతను చేసిన తప్పు అతన్ని వెంటాడుతూ ఉంటుంది. ఇతను చేసిన తప్పుకు తగ్గ శిక్ష అనుభవించేంత వరకు ఇతను వెంటాడుతూనే ఉంది. ఇది కర్మ సిద్ధాంతం. అంటే ఏంటి? ఎవరు చేసుకున్న తప్పుకు వాళ్ళే బాధ్యతలు. ఇది నిజమా అబద్ధమా పక్కన పెడితే ఒక దైవ చట్టం ఇలా ఉండొచ్చు అని కదా మనం నమ్మొచ్చు కదా. ఇప్పుడు మీ పేరేంటి?
లోకేష్.
లోకేష్. ఈ లోకేష్ కూడా బాంబ్ బ్లాస్ట్ చేసి 100 మంది చంపేశాడు. కేవలము నీళ్ళల్లో మునిగి బాప్తీసం తీసుకుంటే శాశ్వత పరలోకం అంట.
లాజిక్కా? ఇంకా పాపం లేవు, ఇంకా అయిపోయింది. ఇతని వల్ల 100 మంది బలైపోయింటారు కదా, ఆ 100 మంది పక్కన పెట్టేసేయండి. ఆ 100 మంది 100 జీవితాలు నాశనం అయిపోయినా పర్లేదు, ఆ 100 మంది హిందువులైనా పర్లేదు, ఆ 100 మంది హిందువులు ఉన్నా వాళ్ళు నరకానికి వెళ్తారు. కానీ ఇతని వల్ల కేవలం 100 మంది బాంబు బ్లాస్ట్ చేసి 100 మందిని చంపేస్తే, నీళ్ళల్లో మునిగి బాప్తీసం తీసుకొని నేను చేసిన తప్పు క్షమించండి అని చెప్పేస్తే వీళ్ళ దేవుడు యేసు ప్రభు దేవుడు శాశ్వత పరలోకం ఇస్తారంట. ఇది వినడానికి ఎలా ఉంది? లాజికల్గా ఉందా? అంటే మనం నీళ్ళలో మునిగి బాప్తీసం తీసుకోగానే లేవంగానే అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోతాయి, దేవుడు క్షమిస్తూనే ఉంటాడు, ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉంటాడు, ఎట్లాంటి పాపమైనా క్షమిస్తూనే ఉంటాడు. ఆయన పాపం క్షమాపణ కోసం ఆయన శిలువలో రక్తం కార్చాడు అనడానికి ఏదైనా లాజికల్గా ఉందా? లేదు కదా. కాబట్టి ఇది తప్పుడు సిద్ధాంతమా కాదా? మీరు పాపము రక్షణ పొందండి, రక్షణ పొందాలంటే బాప్తీసం తీసుకోవాలి, బాప్తీసం తీసుకోవాలంటే యేసు ప్రభు దేవుడిగా నమ్మాలి. చండాలంగా ఉందా లేదా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు మీ అందరి పిల్లలకు తెలియదు కాబట్టి ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్తా. హిందూ మతం, క్రైస్తవ మతం, ఈ రెండు మతాలు ఉన్నాయి కదా. ఈ హిందూ మతంలో ఉన్నప్పుడు, హిందూ ధర్మంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఆలోచిస్తారు, క్రైస్తవ మతంలోకి వెళ్ళినాక మీరు ఎలా ఆలోచిస్తారు అనడానికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నీ పేరేంటమ్మా?
అమూల్య.
నీ పేరు?
దీక్షిత.
అమూల్య, దీక్షిత ఇద్దరున్నారు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. అమూల్య వచ్చేసి రాముడు అంటే చాలా ఇష్టం, రాముని బాగా ఆరాధిస్తూ ఉంటుంది. దీక్షిత వచ్చేసి శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం, శ్రీకృష్ణుని బాగా ఆరాధిస్తూ ఉంటుంది. అమూల్య, నీ ఫ్రెండ్ దీక్షితతో కలిసి కృష్ణాష్టమి వాళ్ళ ఇంటికి పిలిచిందనుకో, నువ్వు వెళ్తావా? కదా. రామభక్తురాలైనా వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి పండుగ జరుపుకుంటే వెళ్తుంది. అమూల్య, ఒకవేళ తను భగవద్గీత ఇస్తే నువ్వు తీసుకుంటావా? భగవద్గీత కదా, రామభక్తురాలైనా భగవద్గీత కూడా తీసుకుంటుంది. ఇప్పుడు తను కృష్ణుడి ప్రసాదం ఇస్తే నువ్వు తింటావా?
తింటా.
తను ఒకవేళ కృష్ణుని గుడికి పిలిచిందనుకో, నువ్వు వెళ్తావా? ప్రాబ్లం లేదు కదా. రామభక్తురాలైనా కృష్ణుని గుడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. దీక్షిత, ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు తను రాముల వాళ్ళ ప్రసాదం ఇస్తే నువ్వు తింటావా?
తింటాను.
వాళ్ళ ఇంట్లో శ్రీరామనవమి జరుపుకుంటే పిలిస్తే నువ్వు వెళ్తావా?
వెళ్తాను.
తను ఆ రాముల గుడికి రమ్మంటే నువ్వు వెళ్తావా?
వెళ్తాను.
అంత బాగుంది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ రామభక్తురాలైనా కృష్ణ భక్తురాలైనా ఇద్దరు కలిసిమెలిసి సంతోషంగా పండగలలో పాల్గొంటారు, ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ అమూల్య కదా, అమూల్యను ఎవరో ఒకరు మాయమాటలు చెప్పి యేసు మతంలోకి తీసుకొచ్చారు. యేసు దేవుడు, యేసు తప్ప వేరొక దేవుడు లేడు, యేసు మాత్రం నిజమైన దేవుడు అని చెప్పేసి యేసు మతంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు చెప్తున్నా, వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి జరుపుకుంటూ నువ్వు వెళ్తావా యేసు నమ్ముకున్న తర్వాత
ఆహా.
కదా? ఇప్పుడు తను భగవద్గీత ఇస్తే నువ్వు తీసుకుంటావా? తను కృష్ణుని గుడికి రమ్మని చెప్తే నువ్వు వెళ్తావా? ఇప్పుడు వీళ్ళిద్దరు విడిపోయారా లేదా? వీళ్ళిద్దరు విడగొట్టడానికి ఏంటి, అమూల్య చాలా మంచిది, అమూల్య చాలా మంచిది. ఎప్పుడైతే అమూల్య ఒక పుస్తకం పట్టుకుందో ఆ పుస్తకాన్ని తను ఇలా ప్రేరేపించింది, తను మంచిదే.
అంటే ఎందుకు ప్రసాదాలు తినేదో చెప్పినా, విగ్రహాలు కనిపించిన పలహారాలు మనం తీసుకోకూడదు అని ఈమె పట్టుకున్న గ్రంథంలో ఉంది. ఓకేనా? అన్యుల వల్ల మనం పోలి ఉండరాదు అని చెప్పేసి ఈమె పట్టుకున్నటువంటి గ్రంథం ఈమె ఇలా ప్రేరేపించి ఇలా తయారు చేసి తను అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు విడిపోవాలా? ఖచ్చితంగా విడిపోతారు కదా. ఇప్పుడు ఒకరి శుభకార్యాలకు ఒకరు వెళ్ళరు, ఒకరి గుడికి ఒకరు వెళ్ళరు, అవునా? కానీ ఈ మతం అనేది మనుషులని విడగొడుతుందా విడగొట్టట్లేదా ఆలోచించండి. ఇంకొక ఎగ్జాంపుల్ వీళ్ళకి కూర్చోండి. Thank you. ఇప్పుడు ఈ గ్రామంలో, ఈ సింగరాయకొండలో గతంలో వినాయక చవితి రాగానే ప్రతి ఒక్క వీధిలోనూ అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటూ ఉండేవాళ్ళు. దసరా జరుపుకునేవాళ్ళు, కృష్ణాష్టమి జరుపుకునేవాళ్ళు, అందరికీ అన్ని పండుగలు అందరూ అన్ని రకాల మతాల వాళ్ళు అన్ని రకాల మనుషులు వచ్చి జరుపుకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు మతం మారిన తర్వాత అలా జరుగుతుందా? అవునా కదా? ఇక్కడ మతం ఎలా మారుతున్నారు? ఎవరి వల్ల మతం మారడానికి సిద్ధమవుతుంది? ఇప్పుడు క్రైస్తవం ఉన్నారు, వాళ్ళు వాళ్ళ యేసుని వాళ్ళ బైబుల్ని వాళ్ళు పాటించుకుంటూ పోతే పర్లేదు, మనకేం ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళ బోధనలు ఎలా ఉండేది తెలుసా? వాళ్ళు హిందూ దేవుల విగ్రహాలు, హిందూ దేవుళ్ళు పూజిస్తే నరకానికి వెళ్తారు, అవి సైతాన్లు అంటే వాళ్ళు పూజించకపోయినా పర్వాలేదు, వాళ్ళని అలా తయారు చేస్తుంది. ఇప్పుడు క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళు మనిషి 5 కోల్పోతారు. 5 ఒకటే వచ్చేసి మానవత్వం, సాంప్రదాయం, సంస్కృతి, నైతిక విలువలు, జ్ఞానం. ఒక మనిషి నాశనం అవడానికి దీనికి ఒక్కొక్కటి ఒక్కొక్క ఉదాహరణ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మానవత్వం. వాళ్ళందరూ ఏం నమ్ముతారో తెలుసా? యేసుప్రభు దేవుడు అంట. యేసుప్రభు కాకుండా వేరే ఏ దేవుని పూజించినా కూడా అనంతకాలం, శాశ్వత కాలం, కోటాను కోట్ల సంవత్సరాలు నరకంలో పడిపోతారంట. లాజిక్కా? అంటే ఇప్పుడు పాస్టర్ల వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత అందరూ హిందువులే కదా, వాళ్ళందరూ కూడా నరకంలోనే ఉంటారు అనే సిద్ధాంతాన్ని నమ్ముతారు. అంటే వీడికి మనిషిని కూడా అలా ఆలోచిస్తాడా? మొన్న రతన్ టాటా చనిపోతే ఒకడు హమాస్ అని ఒక పాస్టరు రతన్ టాటా నరకానికి వెళ్తారు అని చెప్పేసి అన్నాడు. మీలో ఎవరు ఆ వీడియో చూసారా? చూసారు కదా, మీరు చూసారు, ఓకేనా? వాడు చూడడానికి ఎట్లుంటాడు? సూట్ వేసుకుంటాడు, బూట్ వేసుకుంటాడు, మంచిగా ఇట్లా కారులో ఇట్లా తిరుగుతూ ఉంటాడు, ఇట్లా మద్దపాపటి దువ్వి తెల్లగా ఉండి స్టైల్గా ఉంటాడు వాడు. కానీ వాడు రతన్ టాటా నరకానికి వెళ్తాడని చెప్పేసి బహిరంగంగా పబ్లిక్లో ఒక వీడియో పెట్టాడు. ఈ భూమండలంలో రతన్ టాటా గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ మంచి పని చేసే కాబట్టి స్వర్గానికి వెళ్ళాలి అని కోరుకుంటారు కదా. ఆయన వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి కదా, ఎన్నో దాన ధర్మాలు చేశాడు కదా. ఆయన తలుచుకుంటే ముఖేష్ అంబానీ కన్నా కోటీశ్వరుడు అయ్యేవాడు. కానీ తన జీవితం మొత్తం మన భారతదేశంలోనే కాకుండా ఆకలి అన్న ప్రతి ప్రాంతంలో కూడా అతను దాన ధర్మాలు చేశాడు. కానీ అలాంటి ఒక గొప్ప వ్యక్తిని పబ్లిక్లోకి వచ్చేసి మా యేసు నమ్మలేదు కాబట్టి రతన్ టాటా నరకానికి వెళ్తారు అని చెప్పేసి వాడు అలా అన్నాడంటే వాడు మనిషా? ఒక మనిషి అన్నవాడు అలా ఆలోచిస్తాడా? మానవత్వం ఉంటుందా? అంటే మానవత్వము ఉండదు. సాంప్రదాయం. ఇప్పుడు మీరందరూ చక్కగా బొట్టు పెట్టుకుంటారు కదా, మల్లెపూలు పెట్టుకుంటారు కదా, మీ ఇంటి బయట ముగ్గు ఉంటుంది కదా, గడపకు తోరణాలు ఉంటుంది కదా, పసుపు ఉంటుంది కదా, లక్ష్మీదేవి ఇంట్లో పెట్టుకుని లక్ష్మీదేవిని మీరు పూజించుకుంటారు కదా. ఆ మతంలోకి వెళ్తే అంటే సాంప్రదాయం ఉంటుందా? మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయం ఏంటి? ఒక ఆడపిల్ల ఎలా ఉండాలో నేర్పించే సంస్కృతి కదా. ఆ మతంలోకి వెళ్దాక ఆ సాంప్రదాయం ఉందా? లేదు. ఇప్పుడు మనము గౌరవం, ఇప్పుడు మనము భగత్ సింగ్ని గుర్తుంచుకుంటాము, సుభాష్ చంద్రబోస్ను మనం గుర్తుపెట్టుకుంటాము, జై బోలో భారత్ మాతాకి జై అంటాము, జై భీమ్ అంటాము. ఇప్పుడు అబ్దుల్ కలాం కూడా మనం జై కొడతాం, ఓకేనా? అబ్దుల్ కలాం ఎవరు? ఒక ముస్లిము, కానీ ఆయన వల్ల మన దేశానికి మంచి జరిగింది, ఒక గొప్ప శాస్త్రవేత్త, ఆయన మనం గుర్తుపెట్టుకొని మనం జై కొడతాం, అవునా కదా? వీళ్ళు భారత్ మాతకి జై అంటారా? జై భీమ్ అంటారా? అసలు ఎవరికైనా గౌరవం ఇస్తారా? మన దేశం కోసం ప్రాణాలు పెట్టినటువంటి వాళ్ళందరూ నేను గుర్తించుకుంటారా? అవునా కదా? అంటే గౌరవం కూడా ఉండదు. ఇప్పుడు మీ ప్రకారం మీరు యేసు ప్రభు దేవుడు, మాకేం ప్రాబ్లం లేదు, మేము కృష్ణుని దేవుడిగా పూజించుకుంటున్నాము, మీకేమైనా అభ్యంతరం అంటే కృష్ణుడి దేవుడు ఎట్లయితాడు? కృష్ణుడి విగ్రహం కదా, కృష్ణుడు ఇంతమంది పెళ్ళిళ్ళైనా వెంటనే అనేస్తారు కదా. అంటే కృష్ణ భక్తుల, కృష్ణుని యొక్క భక్తులు చాలామంది ఉంటారు, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి అని వాళ్ళు ఏమైనా ఆలోచిస్తారా? ఆలోచిస్తారా చెప్పండి? అంటే మనము యేసు ప్రభుని ఒక మాట అనాలంటే అరే బాబు యేసు ప్రభును కోటాది కోట్ల మంది దేవుడిగా భావిస్తున్నారు, మనం యేసు ప్రభుని ఏమన్నా అనాలంటే కూడా అది కరెక్ట్ కాదు, వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి. కానీ మనం అలా ఆలోచిస్తాం, కానీ వీళ్ళు అలా ఆలోచిస్తారా? అంటే గౌరవం ఉండదు, సాంప్రదాయం ఉండదు, నైతికత విలువ ఉండదు, సాంప్రదాయం ఇవన్నీ కూడా ఈ మతంలోకి వెళ్తాయి. అసలు ఈ మతం ఎలా ప్రవేశిస్తుంది చెప్పండి? ఈ మతము ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది అంటే, ఎప్పుడైతే ఏ మతమైనా ఏ దేవుడైనా అని మంచిగా చెప్తాడు కదా, ఏ దేవుడైనా ఒకటే కదా అనే భావనలో ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఇంకొక మాట, ఈ పాప ఉంది కదా, ఈ ఏజ్ పాప ఉంది కదా, ఈ ఏజ్లో ఉన్న పాప ముస్లిం పాప గుడికాడికి వెళ్ళి బొట్టు పెట్టుకొని గుళ్ళో ప్రసాదం తిని ఇంటికాడికి వస్తే ఆ పాప ముస్లిం పాప వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా? ఇదే పాప క్రిస్టియన్ పాప చర్చి గుడికాడికి వెళ్ళి ప్రసాదం తిని బొట్టు పెట్టుకుని వస్తే ఆ క్రిస్టియన్ పాప వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా? అదే మన హిందూ పాప అనుకో, చర్చికి వెళ్ళినా మసీదుకి వెళ్ళినా దగ్గరుండి పంపిస్తున్నాం. పెద్ద తప్పు ఇది, చాలా పెద్ద తప్పు. మీరు మీ అలా చేయడమే చాలా పెద్ద తప్పు. ఈ తప్పు మన తాతలు మన నాన్నలకు చేయబట్టి, మన నాన్నలు మనకు చేయబట్టి ఈరోజు ఇన్ని చర్చిలు వచ్చినా ఇన్ని మతాలుగా మనుషులందరూ ఇలా తయారవుతున్నారు. ఎందుకంటే ఆ మతం నేర్పించే సిద్ధాంతాలు వేరు. ఏంటి హిందూ ధర్మంలో ఉన్నటువంటి బేస్ లైన్స్ ఏంటి, ఆ మతంలోకి వెళ్ళాక బేస్ లైన్స్ ఏంటి అనేది మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ మనమందరము అందరూ కలిసి నాతో పాటు చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అంటే మనం ఫస్ట్ ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తాము?
మిమ్మల్ని నవమాసాలు మోసి కని పెంచింది, ఆ పురిటినొప్పులు బరాయించింది ఎవరు? మీకు అడుగుజాడలు అవసరమైంది ఎవరు? మీకు విద్య నేర్పించింది ఎవరు? ఈ ముగ్గురు దాటుకున్న తర్వాతేగా మీకు దేవుడు ఎవరో తెలిసింది. రాముడు, కృష్ణుడు, అల్లా, యేసు ఎవరైనా మన అనవసరం కదా. కానీ ఈ మతంలోకి వెళ్ళిన తర్వాత అమ్మ నాన్న కంటే ఫస్ట్ దేవుడికే ఇంపార్టెంట్ ఇవ్వాలి అంటారు. ఓకేనా? ఇది కరెక్టా? లూకా సువార్త 14 వద్ద మీరు వేరే వచనంలో ఉంటుంది, మీ తల్లిని మీ తండ్రిని ద్వేషించండి, ద్వేషించిన వాడే నా శిష్యుడు అవుతాడని చెప్పేసి అలా ద్వేషింపమని చెప్తుంది బైబిల్ తల్లిదండ్రుల్ని. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం ఫస్ట్ అమ్మకి ఇంపార్టెంట్, తర్వాత మనం మన దేశానికి ఇస్తాం. ఓకేనా? వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వరు. ఇక్కడ మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కొంతమంది మంచిగా భరతనాట్యం, మీలో మంచి ఒక అద్భుతమైన కళ ఉంది. ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత ఇది వేయనివ్వరు. ఆ కళను, అద్భుతమైన కళను కూడా వాళ్ళు చంపేసేటట్టు చేస్తారు. ఓకేనా? ఇక్కడ మనం అందరం ఏం చేయాలంటే, మీ అందరికీ ఏం చెప్తున్నానంటే, వాళ్ళంతా మంచి వాళ్ళే, క్రైస్తవులను వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. కానీ వాళ్ళు తెలుసో తెలియకో అజ్ఞానంలో వాళ్ళకు సిద్ధాంతాలు పాటిస్తున్నారు. ఆ సిద్ధాంతాలు ప్రమాదకరం. ఆ సిద్ధాంతాలు ఏంటో తెలుసుకొని పెద్దలు మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు అనేది ఒకటికి 10 సార్లు చూడండి. ఎందుకంటే స్కూల్లో ఉన్నప్పుడే, స్కూల్ డేస్లో ఉన్నప్పుడే, కాలేజీ డేస్లో ఉన్నప్పుడే మీరు రండి చర్చికి వెళ్దాం సరదాగా. ఇక్కడ మీరు ఇక్కడ ఉన్న పిల్లలలో కొంతమంది చర్చికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అవునా? క్రిస్మస్ రోజు పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, అవునా? వెళ్దాం. ఇప్పటికి ఈ రోజుకి ఇక్కడ ఉన్న మనం అందరం కలిసి ఇక్కడి నుంచి ఇట్టే చర్చికి వెళ్దాం, క్రిస్మస్లో పాల్గొందాం. వాళ్ళు మన రాముల వారి గుడికి వస్తారా అంటే వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇచ్చారు? వాళ్ళ మతానికి ఇచ్చారు, వాళ్ళ గ్రంథానికి ఇచ్చారు. మనం ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం? ఎదుటి మనిషికి ఇస్తున్నాం. అదే వాడు మనతో పాటు గుడికి వస్తే మనం చర్చికి వెళ్తాం, ప్రాబ్లం ఏం లేదు, అవునా కదా? కాబట్టి ఈ భావన మనం ఇప్పుడు బాబు ఇప్పుడు సండే రోజు చర్చికి రమ్మంటారు పిల్లలు, మీ ఫ్రెండ్స్, మేము చర్చికి వస్తాం, సండే కదా చర్చికి వస్తాం. శనివారం రోజు ఉంది కదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్దామని చెప్పు, వాళ్ళు వస్తారా? మనం వెళ్దాం. మీ మతాన్ని మిమ్మల్ని గౌరవించి నేను వచ్చాను, కానీ మీరు మమ్మల్ని గౌరవించి రావట్లేదు. ఇక్కడ మనకు హిందూ ధర్మంలో, హిందుత్వంలో ఇక్కడ మనం ఉన్నంత వరకు మాత్రము మనకు స్వేచ్ఛ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత భయం, చర్చికి రాలేదా దేవుడు నిన్ను నరకంలో పడేస్తాడు, ఏదమ్మా పోయిన ఆదివారం చర్చికి రాలేదు, తుమ్మినా దగ్గినా దీనికి కారణం దేవుడే, మీకు జ్వరం వచ్చిన దీనికి కారణం దేవుడే అంటారు, అవునా కదా? వాళ్ళు ప్రేరాలతో రోగాలు తగ్గిపోతాయి అంటుంటారు. మీరు విన్నారా భవ్యశ్రీ కథ మీకు తెలుసా? పాస్టర్ కొడుకు, పాస్టర్ కూతురు ఆరోగ్యం బాగలేకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్తారా, లేదా వాళ్ళ కొడుకు కూడా ప్రేరాలు వేసుకుని ఇంట్లో ప్రార్థన చేసుకుంటూ ఉంటారా? కరెక్ట్ చెప్పండి.
కానీ చర్చికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చర్చికి వచ్చే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పోయినా, వాళ్ళకి ఏం జరిగినా ప్రేరాలతో రోగం తగ్గుతాయని చెప్పి నమ్మించి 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 ప్రాణాలు తీసిందే భవ్యశ్రీ. మీరందరూ అనుకుంటున్నారు భవ్యశ్రీ పాప చచ్చిపోయింది కదా అని. కాదు, బయటపడనివి చాలా ఉన్నాయి. మేము ఎన్నో గ్రామాలకు వెళ్తున్నాం, ఎన్నో విలేజ్లకు వెళ్తున్నాం. వెళ్తున్న ప్రతి చోట కూడా ఒక అమ్మ అన్నది విజయనగరంలో, నా కొడుకు కూడా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో ఇలాగే పాస్టర్లు తీసుకెళ్తే ఇలాగే ప్రాణం పోయిందని చెప్పి చెప్పారు. ఇంకొన్ని చోట్ల కృష్ణా జిల్లాలో కూడా ఒక పాప ఇట్లనే ఆరోగ్యం బాగాలేకపోతే ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి చర్చిలో తీసుకెళ్లి ప్రాణాలు పోయినాయి. బయట పడనివి చాలా ఉన్నాయి. బయట పడినాయి. ఇప్పుడు భవ్యశ్రీ చచ్చిపోయింది, ఎక్కడైనా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడైనా వచ్చిందా? ఎక్కడో వేస్ట్ న్యూస్ ఉండబట్టి కాస్త స్క్రీన్ షాట్ తీసుకొని షేర్ చేస్తున్నాం, అవునా కదా? కానీ ఇలాంటి న్యూస్లు బయటకు రాకుండా ప్రతి చోట కూడా జరుగుతున్నాయి. వీళ్ళేంటి, అరే ఈ న్యూస్ బయటకు వస్తే మన పాస్టర్ల మీద చర్చి మీద నమ్మకం పోతుందేమో అని చెప్పేసి వీళ్ళు భయంతో దాచిపెట్టాలనుకుంటారు. ఇప్పుడు ప్రేరాలతో రోగాలు తగ్గుతాయని వీళ్ళు అంటుంటారు కదా, ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయి అంటుంటారు కదా. మరి పాస్టర్లను తీసుకొని హాస్పిటల్కి వెళ్దాం, బీపీ, షుగర్, అల్సర్, థైరాయిడ్ అన్ని టెస్ట్ చేద్దాం, వాళ్ళ 100% ఫిట్గా ఉంటారా? గ్యారంటీ ఉందా? ఈడికే గ్యారంటీ లేదు. ఈడు మనకు ప్రేరాలతో రోగాలు తగ్గిస్తుంటే మనం నమ్ముతామా? పిల్లల జాగ్రత్త. ఇక్కడ ఉన్నటువంటి పసిపిల్లలందరూ కూడా చర్చికి వెళ్తున్నారు అంటే ఇప్పుడు మీరు మీ పిల్లలకి సంస్కారం నేర్పకపోతే రేపు మీకు అంతిమ సంస్కారానికి కూడా వాళ్ళు రారు. మీరు ఎన్నోసార్లు వార్తలు వింటూ ఉంటారు, మతం మారని కారణంగా కన్న తండ్రికి తలకూరు పెట్టని కొడుకు అని చెప్పేసి మీరు ఎన్నో చోట వార్తలు వింటుంటారు. దీనికి కారణం ఈ క్రైస్తవ మతం. ఇక్కడ మనమందరము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ మనము మన ఇంపార్టెంట్ మన హిందూ ధర్మానికి మాత్రమే ఇస్తాము. ఇప్పుడు మీరు ఈ ఊర్లో ఏ ఊరికి వెళ్ళినా, ఏ సందుకెళ్ళినా చర్చిలు ఉన్నాయా లేవా? 20 చర్చిలు వచ్చినాయి. చర్చి ఉంటుంది, దానికి అర్థమైంది, దాని పక్క ఉన్న గుడి ఏదైతే ఉందో అది పాడుపడ్డట్టే, శిథిలమవుతుంది. అంటే వాళ్ళను ఆ గుడి, హిందూ దేవుళ్ళను వీటన్నిటిని కూడా దూషించే విధంగా పనిచేయడం ఈ పాస్టర్లది.